ఇంకా ఇక్కడ మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్న ఈ యొక్క దీని గురించి చూద్దాం. ఎందుకంటే మంచిర్యాల జిల్లాలో వైకుంఠ ధామాల గురించి సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్, వాట్సాప్, మిగిలిన మీడియాలో కానీ బాగా ఈ యొక్క అంశాన్ని వీడియోలను పోస్ట్ చేస్తున్నారు. డైరెక్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది అక్కడ. సో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, మంచిర్యాల ఎమ్మెల్యే చాలా ఏందనంటే ఒక ఛాలెంజ్గా తీసుకొని పనులు చేస్తున్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమైనా ఛాలెంజ్గా చేస్తున్నారంటే ఇక్కడ వార్త రావడం జరిగింది. దీని గురించి లోతుగా చూద్దాం. ఇంకా మంచిర్యాల జిల్లా కేంద్రంలో వైకుంఠ ధామాల నిర్మాణంలో అప్పటి మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంతో ప్రజాధనం మట్టిపాలైంది. కరోనా సమయంలో గోదావరి నదికి 5-6 కిలోమీటర్ల దూరంలో ఉన్న శివారు ప్రాంతాల ప్రజల సౌకర్యార్థం రాజీవ్ నగర్, తిలక్ నగర్, ఆండాలమ్మ కాలనీలో వైకుంఠ ధామాల నిర్మాణానికి నిధులు కేటాయించారు. ఆ పనులు ఇప్పటికీ పూర్తి చేయలేదు. మంచిర్యాల నగరపాలక సంస్థలోని గోదావరి రోడ్డులో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దాదాపు 3 నెలల్లోనే కొత్త వైకుంఠధామ నిర్మాణం పూర్తి చేయిస్తున్నారు. అధునాతన పద్ధతిలో సౌకర్యవంతంగా చేపట్టిన మహాప్రస్థానం మహాశివరాత్రి రోజు ప్రారంభించడానికి నిర్మాణ పనుల్లో వేగం పెంచారు. కొత్తగా నిర్మించే వైకుంఠ ధామంతో పాటు నిర్మాణం మధ్యలో ఆగిన నిరుపయోగంగా వాటిని కూడా పూర్తి చేయించాలని ప్రజలు కోరుతున్నారు. ఇంకా మంచిర్యాల గోదావరి రోడ్డులో భూదాన్ భూమిలో 11.50 కోట్లతో వైకుంఠధామం నిర్మిస్తున్నారు. ముందుగా దాని నిర్మాణానికి 4.42 కోట్ల నిధులు కేటాయించారు. ఇప్పుడు మళ్ళీ 7.08 కోట్లు అదనంగా కేటాయించారు. అంటే మొత్తంగా 11.5 కోట్లు ఆ వైకుంఠ ధామానికి ఖర్చు పెడుతున్నారు. ఈ వైకుంఠ ధామాన్ని ఈ నెల 26న ప్రారంభించడానికి అందులో చేపట్టిన అభివృద్ధి పనులను శరవేగంగా జరుగుతున్నాయి. ఆ మహాప్రస్థానంలో ఇప్పటికే శవాలను కాల్చే గదులు, కర్మకాండలు చేసే గది, విశ్రాంతి గదులు నిర్మించి రంగులు వేస్తున్నారు. నేలపై వివిధ రకాల మొక్కలు, ఇంకా గ్రీనరీ ఏర్పాటు చేస్తున్నారు. మధ్యలో శివుని విగ్రహం నిర్మించారు. ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేలా అధునాతన సాంకేతిక పద్ధతిలో తీర్చిదిద్దారు. మరి శివుడు ఎక్కడ ఉంటారంటే ఆయన బూడిద పూసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతారు అంటారు కదా, అందుకే ఆ మాటలు గుర్తొచ్చి కావచ్చు. ఇంకో ఇట్లా ఈ యొక్క వైకుంఠ ధామంలో శివుని యొక్క విగ్రహాన్ని కూడా పెట్టిండ్రు. చూస్తే ఎంత బాగున్నది చూడండి. చుట్టూ పార్కు, గ్రీనరీ, రోడ్డు, అసలు మొత్తం ఇది మంచిర్యాలలో ఉన్నామా లేకపోతే ఏదన్నా హైదరాబాద్లో ఎక్కడ ఏదన్నా వైకుంఠ ధామం సంబంధించిన ప్లేస్లో ఉన్నామా అన్నంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. నిజంగా మంచిర్యాల ఎమ్మెల్యే గారు ప్రజల కోసం బాగా కష్టపడుతున్నారని చెప్పచ్చు. కొంత ఏదనంటే ఆ ఎమ్మెల్యే గారిని చూస్తే కొంతమంది భయపడతారంట, అధికార దర్పం ఉంటుందని అంటారు. కానీ మరి ఆయన చేసే అభివృద్ధి మాత్రం బాగా చేస్తున్నాడు. కరోనా సమయంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలో చాలామంది చనిపోయారు. కరోనా మృతుల శవాలను అంత్యక్రియలు చేయడానికి అప్పటి బంధువులు కూడా ముందుకు రాలేదు. మున్సిపల్ కార్మికులు అంత్యక్రియలు చేశారు. కరోనా అనాథ శవాలను దానం చేయడానికి 2021-22 స్థానిక ఆండాలమ్మ కాలనీలో 21.90 లక్షలతో ఎల్పిజి గ్యాస్తో శవాలను కాల్చే యంత్రాలు నిర్మించారు. ఇందులో షెడ్డు నిర్మాణం కోసం రూపాయలు 10 లక్షలు, గ్యాస్ ద్వారా కాల్చి యంత్రాలకు 11.97 లక్షలను కేటాయించారు. ఇది నిర్మాణం పూర్తయి 4 ఏళ్ళు గడుస్తున్నా ఇప్పటికీ ఒక్క శవాన్ని కూడా దహనం చేయలేదు, నిరుపయోగంగా మారింది. ఈ యంత్రాలను వినియోగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంకో ఎమ్మెల్యే గారు దీనిపైన కూడా దృష్టి పెట్టాలి. ఇది కూడా గత ప్రభుత్వం తెచ్చింది, దీని నిరుపయోగం ఉందట. మళ్ళీ దీంట్లో ఏమన్నా రిపేర్లో ఉంటే వాటిని మళ్ళీ పనిలోకి తీసుకొచ్చి దాన్ని కూడా యూజ్లోకి తీసుకురావాలి. ఇంకా మంచిర్యాలలో 4 ఏళ్ల కిందట 4 ప్రాంతాల్లో వైకుంఠ ధామాల నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. పాత మంచిర్యాలలోని గోదావరి తీరంలో 5 లక్షలు, ఆండాళమ్మ కాలనీలో 3.5 లక్షలు, తిలక్ నగర్లో 4 లక్షలతో వైకుంఠ ధామాల నిర్మాణం చేపట్టి పనులు పూర్తి చేయకుండానే మధ్యలో వదిలేశారు. అవి నిరుపయోగంగా ఉన్నాయి. ఇంక ఎక్కడో కానీ ఈ వైకుంఠ ధామాలు స్టార్ట్ చేసుడు కేవలం 5 లక్షలు 6 లక్షలతో అయిపోతున్నది అనుకుంటే ఇంకో గిట్ల ఇంకా 4 పిల్లర్లు వేసిండు. ఇంకా చూడండి ఇది ఏంది అంతా 4 పిల్లర్లు వేసిండ్లు, ఒక చిన్న స్లాబ్ వేసిండ్లు, కథం బిల్లు దొబ్బిండ్లు, జేబులో నొక్కున్నారు, సైలెంట్ ఉన్నారు. ఇది వైకుంఠ ధామంగా ఇది ఒక్కటి ఇక్కడొకటి ఇక్కడొకటి ఏదో అంతా ఎట్లేసిండ్లు అంటే ఏదో గ్రామంలో వేసినట్టు గెలిచింది. నిజంగా గత ఎమ్మెల్యే గారు పాపం ఆయన సింపుల్ సాదాసీదా మనిషే కావచ్చు, కానీ కొంత విజన్ లేదని చెప్పచ్చు. మరి 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే అయినా కూడా విజన్ లేదు. ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచింది మొదటిసారి అయినా కూడా ఇంత విజన్తో చేస్తున్నారు. ఇంకా ఇట్లా ఏదైనా పని చేస్తే 10 కాలాల పాటు జనాలు గుర్తుండిపోయాలి. ఇంకా దివాకర్ రావు తీసుకుపోయి మాతా శిశు హాస్పిటల్ను ఆ గంగల కట్టిండు. ఆ గంగల కట్టినందుకు ఆయన పదవి కూడా గంగలే మునిగింది. రాజీవ్ నగర్లో వైకుంఠ ధామాల నిర్మాణం కోసం గతంలో 1 కోటి మంజూరు చేశారు. అప్పుడు పనులు చేపట్టడానికి కేటాయించిన స్థలంపై అభ్యంతరాలు రావడంతో పనులు జరగక ఆ నిధులు వెనక్కిపోయాయి. మళ్ళీ కరోనా సమయంలో అదనంగా 3.5 లక్షల మంజూరు చేశారు. ఆ పనులు ఇంతవరకు మొదలుపెట్టలేడు. ఇంక ఎంత ప్రబుద్ధుడు చూడండి. ఇంక ప్రజలను ఒప్పించి ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రజలను ఒప్పించి చేసుకోవాలా, ప్రజల కోసం అనాలి. లేదు అని అంటే ఉక్కు పాదం మోపి తీసుకొని ఆ పనులు చేయాలి. వచ్చిన నిధులు వెనక్కి పోగొట్టుకున్నారంటే ఇంకా ఇంట్లో ఉన్న రూపాయలు తీసి ఇంకా ఇది ఇంట్లో కట్టెలు తీసుకపోయి కొండకు మోస్తారు చూసినావా, ఇంకా గట్లాంటి వాళ్ళు అని చెప్పచ్చు. ఎవరన్నా గుట్ట నుంచి కట్టెలు తీసుకొచ్చి ఇంట్లో ఎత్తే ఇంట్లో కట్టెలు గుట్టకి వేసినట్టు అంటే ఉన్న నిధులను పోగొట్టుకున్నారు, అవి వెనక్కి మళ్ళీ పోయినాయి అంటే ఇంకా తెల్లాలేసి దండం పెట్టాలి అట్లాంటి వాళ్ళకు.